Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మీరు కూడా బాగుండాలి, మేము అందులో ఉండాలి. చూడండి ఈ వీడియో ఇక్కడ ఏమంటే నేను ఈజీగా మీకు మెడపట్టీని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో క్రాస్ బెల్ట్లు పెట్టి, అంటే క్రాస్ బెల్ట్ అంటే క్రాస్ ముక్కల్ని కట్ చేసుకుని, ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ మనం ఫోల్డ్ చేసుకుని ఈ ముక్కలన్నీ కూడా ఒక అంగుళం ఎడల్పులో ఉండాలి. పొడవు మాకే మనకి మన బ్లౌజ్ని బట్టి ఎన్ని ముక్కలు పొడవు తీసుకోవాలో చూపిస్తాను చూడండి. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. వీడియోని పూర్తిగా చూడమని మీకు ఒక రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నారా ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు లైక్ చేసిన ప్రతి ఒక్కరు కూడాను మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోమని మీకు ఒక రిక్వెస్ట్ కోరుకుంటున్నానండి. ఇక్కడ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాను కదా, ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఈ వీడియో ఎప్పుడో చేసిందైనా సరే కానీ ఇప్పుడు పెడుతున్నానంటే చాలా లేట్ చేస్తున్నానని అర్థం అండి. ఎందుకంటే కొంచెం పరిస్థితి టైం దొరకట్లేదు నాకు వీడియోలు అప్లోడ్ చేయడానికి, టైం దొరకట్లేదు, డైలీ పెట్టలేకపోతున్నాను. కానీ కొద్ది రోజుల తర్వాత మాత్రానికి డైలీ పెట్టడానికి టైం ఉంది నాకు, డైలీ వీడియోలు వస్తాయి. అప్పటి వరకు కొంచెం నాకు ఇలాగా తప్పదండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ కూడాను వీడియోని వీడియోలో నేను ఈ ముక్కలన్నీ ఎలా జాయిన్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. అన్నీ మనకి సమానంగా ఉండాలి, ఒకటి ఎక్కువ తక్కువ అన్నది రావద్దు. చూడండి ఇక్కడ ఫోల్డ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి, మళ్ళీ వేస్ట్ పీసుల్ని కట్ చేసుకుని సాఫీగా చూసారా అన్నీ ఒకే విధంగా ఉండాలి. ఈ మెడపట్టిని, ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఈ మెడపట్టిని ఎటు నుంచి స్టిచ్ చేయాలో కూడా చూపిస్తానండి. మనకి ఈ చివరి వరకు చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇక్కడ ఉక్స్ పట్టి కనిపిస్ కనిపిస్తుంది కదా మీకు. ఏ బ్లౌజ్ అయినా సరే మనం ఉక్స్ పట్టి వైపు నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. అంటే మనకి కుడివైపు నుంచి కుదరదండి, ఎడమ వైపు నుంచి పెట్టుకుంటూ రావాలి. ముందలకి మనకి ఉక్స్ పట్టీకి ముందుకి ఒక వన్ ఇంచ్ అన్నది ఆప్కి ఎదరకు పెట్టుకుని ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో అంటే స్టిచ్ చేస్తున్నాను చూస్తున్నారు కదా, ఒక్క హాఫ్ ఇంచ్ మార్జిన్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ మెడపట్టీని స్టిచ్ చేయాలంటే సాగదీయొద్దు, పైన కింద క్లాత్ కిందే ఉంటుంది, పైన క్లాత్ని పట్టుకున్నట్టే ఉండాలి కానీ లూజ్గా వదిలిపెట్టండి. స్ట్రైట్గా పట్టుకున్నారంటే మెడ వేసేసరికి సాగిపోద్ది. మనం కరెక్ట్ మెజర్మెంట్లు పెట్టినా సరే మీకు కరెక్ట్గా రాదు, మెడ అనేది సాగిపోయినట్టుండి చెస్ట్ ముందుకు పడిపోద్ది. ఇది కూడా కంప్లీటేనండి. మెడ పట్టీని వేసేటప్పుడు కూడా నేను పట్టి పట్టినట్టు వదిలేను. ఇక్కడ షోలర్ దగ్గర ఖర్చులు కనిపిస్తున్నాయి కదా, ఆ ఖర్చు మనకి వెనక వైపుకు పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. ఆ ఖర్చుని ముందలకి తిప్పుకోవద్దు. ఇక్కడ కార్నర్లు తిరిగే కాడ కూడాను, రౌండ్ తిరిగే కాడ కూడాను మనం బ్లౌజ్ని ఒక చేతితోటి వెనక్కి నెక్కేసుకుంటూ రావాలి. ఈ బ్లౌజ్ని మనం స్టిచ్ చేసేటప్పుడే మెడపట్టి అనేది ఏ విధంగా వస్తుందో మీకు అర్థమవుద్ది. ఎందుకంటే మళ్ళా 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 చెప్తున్నాను, మెడపట్టిని మీరు లాగి గనక స్టిచ్ చేస్తే గనక మెడపట్టి సాగిపోద్ది. మనం పెట్టిన మెజర్మెంట్ మీద సైజు ఒకలా కట్ చేసినా స్టిచ్చింగ్ చేసేసరికి సైజులు మారిపోతాయి. ఫ్రంట్ భాగం ముందుకు వచ్చేద్ది, లేదా వెనక భాగం కిందకి దిగిపోద్ది. అంది మీరు చూసుకుని కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మెడపట్టిని చాలా జాగ్రత్తగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో సాగదీయకుండా లాగి పట్టి మాత్రం అస్సలు స్టిచ్ చేయొద్దు. ఇది బిగినర్స్ వాళ్ళకి మాత్రమే అర్థమవుద్దని బట్టి బట్టి చెప్తున్నాను. ఒకసారి మీరు నచ్చింది, మీకు అర్థమైంది మెడపట్టిని వేసే విధానం అనుకుంటే ఒక్క కామెంట్ అన్నది చేయండి. ఇక్కడ కార్నర్లు తిరిగే కాడ, క్రాసులు తిరిగే కాడ ఇలాగా కత్తిరితోటి నాట్లు పెట్టుకోండి. ఇలా ఘాటు కనుక పెట్టుంటే మీరు మెడపట్టిని వెనక మడిచి కుట్టేటప్పుడు ఇక్కడ చూసారా రౌండ్ తిరిగే కాడ కూడా నేను నాట్లు పెట్టుకుంటూ వచ్చాను. అంటే బ్లౌజ్ మొత్తం పెట్టాను. ఎక్కువ ఖర్చు లోపల ఉంటే కనుక ఇలా ఖర్చులు కనుక పెట్టినప్పుడు తిరగదని అలా చేస్తారు. మీకు నచ్చింది అనుకుంటే, మీకు యూజ్ అయింది అనుకుంటే మీరు తప్పనిసరిగా కామెంట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, మెడపట్టిని చుట్టూరు నాట్లు పెట్టుకుంటూ వచ్చిన తర్వాత దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను కదా, ఈ ఎగస్ట్రా పెట్టిన క్లాత్ని ఎదరకి మడిచేసి వెనక్కి తిప్పేయండి. అలాగా ఇలా తిప్పేసిన తర్వాత దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. అది స్టిచ్ చేసిన తర్వాత లోపల ఖర్చుని కట్ చేసేసుకుని దానిపైనుంచి మనం చేతి పని కానీ మిషన్ కుట్లు కానీ చేసుకోవచ్చు. అంటే మీకు హెమ్మింగ్ అవసరం లేకపోతే మిషన్ కుట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, మీరు లాగినట్టు వేయొద్దు, పట్టుకుని పట్టి పట్టినట్టు వేయండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా మీకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే బాగా అర్థమవుద్ది. ఈ ఒక్క వీడియో చాలండి మీకు అర్థం చేసుకోవాలంటే. ప్రతి ఒక్కటి కూడా నేను మీకు పర్ఫెక్ట్గా చెప్తాను. మీరు అర్థం చేసుకునే స్వభావం కానీ మీకు ఉంటే కనుక ప్రతి ఒక్కటి కూడా బ్లౌజ్లో ఎన్ని కంప్లైంట్లు వచ్చినా ప్రతి ఒక్కటి మన ఛానల్లో ఉంది. అవి మీరు మన ఛానల్ కానీ చూస్తే ప్రతి ఒక్క వీడియో ఉందన్నమాట. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చేయాలమని మీకు ఒక రిక్వెస్ట్. ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ చేసిన దానికి చూ చూస్తున్నారు కదా, వెనక్కి తిప్పేసాను. మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఎదరకు తిప్పుకోవాలన్నమాట, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర. ఇప్పుడు దీన్ని వెనక్కి ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఈ వేస్ట్ ఖర్చు ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఆ ఎక్స్ట్రా వచ్చింది కత్తిరితోటి మనం కంగారు పడి కట్ చేసేయద్దండి, నిదానంగా ఇలా కట్ చేసుకుంటారండి. కొంతమంది కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే బ్లౌజ్ కూడా కట్ అయిపోయే అవకాశం ఉందన్నమాట. అలా చేయకుండా మీరు ఇలాగ నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ రావాలి. ముందు మెయిన్ బ్లౌజ్కి కావాల్సింది ఏంటంటే ఫినిషింగ్ రావాలి, నీట్నెస్ ఉండాలి. బ్లౌజ్ చూడంగానే బ్లౌజ్ ఎక్కడ కుట్టించారా అన్నట్టు ఉండాలి. ఈ బ్లౌజులు కుట్టించుకున్న మేడం అయితే నాకు నిజంగా ఒక అందలానికి ఎక్కిస్తుంది అనమాట. ఒక చెట్టు చివరి వరకు నన్ను అలా ఉబ్బేస్తుంది. ఎందుకంటే అది ఉబ్బెత్తం కాదండి, నన్ను అంత పొగుడుతారు, వాళ్ళకి బ్లౌజులు అంత ఇష్టం నేను కుడితే. నాకు ఆ డబ్బులు ఎంత వస్తాయి ఏంటి అన్నది తర్వాత పక్కన పెట్టండి, దాని సంగతి అయితే. బ్లౌజ్ మాత్రం నీట్నెస్గా ఇది రెడీమేడ్ బ్లౌజులు కుట్టినట్టు ఉన్నాయి అని చెప్పి నాకు ఒక కామెంట్ అనేది ఇచ్చారండి వాళ్ళు. నిజంగా చాలా సంతోషపడ్డాను. బ్లౌజులు బాగా కుదిరినాయండి మాకు అని చెప్పిన వాళ్ళు నిజంగా మనకి అన్నం తినిపోయినా ఆకలి కడుపు నిండా నిండిపోయినట్టు ఉంటుంది అనమాట వాళ్ళు చెప్పే ఒక మాట. అంత బాగున్నాయని చెప్పి అన్నారు. దీన్ని వెనక్కి మడిచి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. అంటే చేతి పని హెమ్మింగ్ చేసుకున్న వాళ్ళకే దీన్ని వెనక్కి తిప్పేసుకుని చుట్టూరు కూడా హెమ్మింగ్ చేసేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాగా నేను చెప్పాను చూసారా, నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తాను.